అందరికీ నమస్కారం అండి. చికెన్ బిర్యానీ చేస్తున్నాను. ముందుగా చికెన్ బాగా పెద్ద పెద్ద ముక్కలు తీసుకొని పెరుగు, కొద్దిగా పచ్చిమిర్చి, కొత్తిమీర కలిపి దంచి, తర్వాత ఉల్లిపాయలు బాగా వేయించి, ఉప్పు, కారము, గరం మసాలా, పుదీనా అంతా వేసి బాగా కలిపి ఒక అరగంట ఫ్రిడ్జ్లో పెట్టాను.
వచ్చింది, పెద్ద హెయిర్ వచ్చింది.
అయితే నేను మామూలు రైస్ తోటే బిర్యానీ చేస్తున్నాను. మామూలు రైస్, మనం ఇంట్లో వాడుకునే రైస్ తోటే బిర్యానీ చేస్తున్నాను. బాగా మంచి టేస్టే వస్తుంది. బాగా ఒక అరగంట సేపు ముందుగా కడిగి నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత అన్నము బాగా ఎసరు పోసి దాంట్లో గరం మసాలా దినుసులు వేసి మరిగించి, ఉప్పు వేసి మరిగించి, కొద్దిగా ఆయిల్ వేసి మరిగించిన తర్వాత అన్నము రైస్ వేసి ఉడికి సగం ఉడికిన తర్వాత చికెన్ మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదా, అది ఒక గిన్నెలో ముందుగా అడుగున వేసి పైన ఆ రైస్ ఉడికిన రైస్ వేసి ఒక అరగంట సేపు దమ్లో పెట్టామంటే ఇలా చికెన్ బిర్యానీ తయారైంది.
ఎందుకంటే ఎప్పుడు చేసినా కూడా కొంచెం నొత్తే ఉడికిందా అనిపిస్తుంది. నీకే బిర్యానీ. చూడు స్మెల్ ఎట్లా వస్తుంది చూడు. ఈరోజు గట్టి కొట్టి చేసిన ఈరోజు చూసి, వీడియో చూసి.
నేను పూర్తిగా చూపించలేదు కానీ మీకు నేను చేసింది చూపిస్తున్నాను. ఇలా చక్కగా బిర్యానీ ముక్కలు కలర్ కలర్ఫుల్గా మంచి గుమగుమలాడుతుంది చికెను.
వద్దులే చెట్టే.
ఈ చికెన్ మనం బిర్యానీ చేయాలంటే నేను మీరు అడిగితే నేను చేసి చేసి చూపిస్తాను. నేను ఇంట్లో చేసుకున్నాను కాబట్టి పూర్తి వీడియో పెట్టలేకపోతున్నాను. కొద్దిగా చూపిద్దామన్నట్లు నేను మీకు చూపిస్తున్నాను. ఇలా చికెన్ బిర్యానీ సండే కానీ ఎప్పుడన్నా మనము ఇష్టం ఉన్నప్పుడు కానీ చక్కగా వండుకొని తినొచ్చు. మంచి టేస్ట్గా వస్తుంది, రుచిగా వస్తుంది.
అయిపోయింది.
మనం చేసుకున్నాము బిర్యానీ చేసామనే తృప్తి కూడా ఉంటుంది.
అవునా? అవుదా?
చక్కగా మనం పెరుగుతో కానీ, తర్వాత గ్రేవీ చేసుకున్నాను నేను. నేనైతే దీనికి చికెన్ బిర్యానీ కదా, కాలీఫ్లవర్ కర్రీ చేశాను. చికెన్ బిర్యానీ అంతా బౌల్లో తీస్తే ఇలా ఉంది. ఇంకా అందరం తినే టైమే కాబట్టి మధ్యాహ్నం ఒంటి గంట రెండు గంటల వరకు లంచ్ టైం కదా, భోజనం చేసుకోవాలని అంతా ప్రిపేర్ చేసుకున్నాము. ఈ బిర్యానీ ఒక నలుగురికి ఐదుగురు ఐదుగురికి వస్తుంది. మా మనమరాలు తినేస్తుంది అప్పుడే. ఇంకా బిర్యానీ అంటే చాలా ఇష్టము, అందుకని
నేను కాలీఫ్లవర్ కర్రీ చేస్తున్నాను. ముందుగా ఉల్లిపాయలు చ సన్నగా తరిగి పెట్టుకున్నాను. పోపు పెట్టాను, పోపు దినుసులు వేసాను. నాలుగు ఐదు లవంగాలు వేసి బాగా వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసాను, పసుపు వేసాను, కొద్దిగా రెండు మూడు చిటికెలు సాల్ట్ వేసాను, బాగా మగ్గిస్తున్నాను.
ఇప్పుడు ఇవి కాలీఫ్లవర్ సన్నగా ముక్కలు ముక్కలుగా పువ్వులు పువ్వులుగా తరు తరిగి పెట్టుకొని వేడి నీళ్ళల్లో బాగా మరిగించుకోవాలి. ఏదైనా పురుగులు ఉన్నా కూడా వెళ్ళిపోతాయి. ఇది వడగట్టుకొని కర్రీ చేసుకుందాం. ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు పోపులోనే వేసుకొని బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇది బాగా కలుపుకోవాలి. అడుగు మాడకుండా చూసుకోండి. మంట చిన్న మంట, ఉల్లిపాయలు వేగేదాకా హైలో పెట్టుకోండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత సిమ్లో పెట్టుకొని సన్నటి మంటతో వేయించుకోండి. వడగట్టుకున్న కాలీఫ్లవరు పోపులో వేసేసుకోవాలి. వేసి కలిపి మూత పెట్టుకోవాలి. ఇప్పుడు క్యాప్ తీసిన తర్వాత సరిపడా కారం వేసుకోండి. మీ టేస్ట్ని బట్టి కారం వేసుకోండి. సాల్ట్ కూడా మీకు సరిపడా వేసుకోండి. నేను నా మా వరకు చేస్తున్నాను కాబట్టి మాకెంత కావాలో అంత వేస్తున్నాను. ధనియాల పౌడర్ ఈ స్పూన్తో రెండు టీ స్పూన్లు వేస్తున్నాను. ధనియాల పౌడర్ దేంట్లో వేసినా మంచి ఫలితం ఇస్తుంది, చలవ చేస్తుంది కాబట్టి ధనియాలను ఎక్కువగా వాడచ్చు. ధనియాలు కషాయం చేసుకొని వడగట్టుకొని కొద్దిగా తేనె కలుపుకొని తాగి తాగినా గ్యాస్ ట్రబుల్ అనేది తగ్గుతుంది. బాగా కలగలిపిన తర్వాత ఉప్పు కారము బాగా ముక్కకంతా పట్టేంత వరకు బాగా కలిపిన తర్వాత మళ్ళీ రెండు మూడు నిమిషాలు కవర్ పెట్టుకోండి. ఉప్పు కారము వేసి కలిపి కవర్ పెట్టాం కదా, మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఎందుకంటే పై ముక్కకు కింది ముక్కకు ఉప్పు కారం అనేది బాగా పడుతుంది. లవంగాలు కూడా వేసాం కాబట్టి మంచి ఘాటు ఘాటుగా ఉంటుంది. కొద్దిగా ఒక్క టమాటా వేస్తే పుల్ల పుల్లగా కూడా ఉండేది, సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఇంకొక రెండు నిమిషాలు మగ్గించుకోండి. రావోయి చందమామ మా ఇంటి కాద వినుమా, రావోయి చందమామ, తన మతమేదో తనదే మన మతమసలే పడదోయ్, తన మతమేదో తనదే మన మతమసలే పడదోయ్, రావోయి చందమామ మా ఇంటగాద వినుమా, రావోయి చందమామ. నా పాట నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. నా కర్రీ నచ్చినట్లయితే ఇంకొక లైక్ చేయండి. కర్రీ మాత్రం కలర్ఫుల్గా ఉంది చూడండి. కర్రీ రెడీ అయిపోయింది. కొద్దిగా ఇలా చిన్నగా కొద్దిగా గ్రేవీ గ్రేవీగా ఉంటే అన్నంలో బాగా కలుపుకొని తినవచ్చు. ఇప్పుడు టేస్ట్ సమయం కదా. ఆహా, సురుసురుమంటుంది.
ఘాటు ఘాటుగా బాగుంటుంది. కొద్దిగా ఒక టమాటా వేస్తే ఇంకా సూపర్గా ఉండేది. కర్రీ అయితే బాగుంది, కలర్ఫుల్గా ఉంది, రుచి కూడా ఇంకా బ్రహ్మాండంగా ఉంది. Thank you, bye bye.